Hi friends, welcome to our channel HomeMaking. నేను మీ సింధు. నేను బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక మంచి మాటతో స్టార్ట్ చేద్దాం. ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే అవ్వదు, మనం చేస్తేనే ఆ పని అవుతుంది. ఇక వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మనం ప్రతిరోజు ఏం వండినా కూడా టమాటా లేకుండా వండడం అయితే కుదరదు. ఇంకో విషయం ఏంటంటే అందరికీ కూడా టమాటాలు అన్ని రోజుల్లో కూడా దొరకవు. టమాటా సీజన్లో టమాటా అనేది చాలా తక్కువ కాస్ట్కి మంచి క్వాలిటీ టమాటా ఎక్కువగా చౌకగా దొరుకుతాయి. అదే టమాటా సీజన్ కానప్పుడు మంచి టమాటా దొరకవు, అలానే కాస్ట్ కూడా ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. మనకి హైబ్రిడ్ టమాటా అనేది ఎక్కువగా దొరుకుతుంది, టేస్ట్ కూడా అంత బాగోవు. ఇవన్నీ ఏవి ఎలా ఉన్నా మన కుకింగ్కి అయితే టమాటా కంపల్సరీ కావాల్సిందే కదా. కాస్ట్తో సంబంధం లేకుండా కాస్ట్ ఎక్కువైనా తక్కువైనా మనం ఎప్పుడూ దాన్ని కొంటాం, వాడుతూ ఉంటాం. ఇంకో విషయం ఏంటంటే టమాటా తోటలు ఉండేవారు, హోమ్ గార్డెనింగ్లో టమాటా వేసుకునేవారు. టమాటా సీజన్లో తక్కువ కాస్ట్కి ఎక్కువ క్వాంటిటీలో టమాటా కొని స్టోర్ చేసుకునే వాళ్ళకి ఈ వీడియో మంచిగా యూజ్ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. మనం అందరం జనరల్గా ఏం చేస్తామంటే టమాటా సీజన్ రాగానే టమాటా కాస్ట్ ఎప్పుడైతే తక్కువ అవుతుందో టమాటాలు ఎక్కువగా కొనుక్కొని వాటిని పచ్చడి చేసి స్టోర్ చేస్తుంటాం కదా. కానీ మనం టమాటాలని ఇలా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో టమాటాలని మంచిగా వన్ ఇయర్ వరకు ఎలా స్టోర్ చేసుకోవాలో, ఎప్పుడు కావాలంటే అప్పుడు మన కుకింగ్కి ఎలా వాడుకోవాలో నేను చూపిస్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీకు డౌట్ రావచ్చు, టమాటాలని సంవత్సరం అంతా ఎలా స్టోర్ చేస్తాం, అన్ని రోజులు స్టోర్ చేసుకొని తింటే అసలు హెల్త్కి మంచిదేనా కాదా, అసలు టేస్ట్ బాగుంటుందా లేదా అని మీరు అనుకోవచ్చు కదా. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. పైగా మనం పసుపు కారాన్ని ఎలా స్టోర్ చేసుకుంటామో టమాటాలను కూడా మనం అలానే స్టోర్ చేసుకోవచ్చు. ఎవరైతే టమాటాలని పండిస్తారో వాళ్ళకి ఒక్కొక్కసారి అవి ఏం చేయాలో తెలియదు, చాలా తక్కువ కాస్ట్కే ఇచ్చేస్తారు. కానీ మీరు ఇలా కూడా చేయొచ్చు. మనం కుకింగ్కి, చట్నీస్కి, అలానే మనం ప్రతిరోజు ఏ కర్రీ వండినా కూడా టమాటా లేనిదే వండం. ఇప్పుడు టమాటా అనేది కూరలో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిపోయింది కదా. చాలా మందికి టమాటా వేయకపోతే కూర టేస్టీగా అనిపించదు. కొంతమంది ఫ్రైస్లో కూడా టమాటా వేస్తున్నారు ఈ మధ్యన, అవునా కదా, మీరేమంటారు? కానీ నేను ఈ వీడియోలో టమాటాలని సంవత్సరం అంతా స్టోర్ చేసుకునేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి, ఆ టమాటాలతో ఎలా కుక్ చేసుకోవాలనేది క్లియర్గా చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను మంచివి నాటు టమాటా అనేది త్రీ కేజీ వరకు తీసుకున్నా. మీరు చేయాలనుకుంటే మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. మంచి టమాటా అనేది తీసుకోండి. ఏవైనా పాడైన ఉంటే అలాంటివి తీసుకోవద్దు. మనం స్టోర్ చేస్తాం కదా వన్ ఇయర్ వరకు, సో మంచి టమాటాని తీసుకుంటే స్టోర్ చేయడానికి బాగుంటుంది. తర్వాత గిన్నెలో వాటర్ వేసుకొని రాళ్ళ ఉప్పు వేసుకొని ఈ టమాటాలను అందులో వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేసి తర్వాత టమాటాలను మంచిగా పామేసి కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వలన మనకి మురికి చెత్త ఏవైనా ఉంటే అంత పోతుంది. టమాటాలను కడుక్కున్నాక టమాటాలను ఇంకో గిన్నెలోకి తీసుకుంటున్నాను నేను. వాటర్ పడేయాలి. టమాటాస్ అన్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఒక్కొక్క టమాటాని కూడా వీడియోలో చూపించినట్లు ఏదైనా మంచి క్లాత్ తో నీట్ గా తడేమీ లేకుండా తుడుచుకోవాలి. తడేమి ఉండకూడదు అసలు, గుర్తుంచుకోండి. తడేమైనా ఉంటే మళ్ళీ పాడైపోతుంది కదా మనం స్టోర్ చేసినప్పుడు, నీట్ గా తుడుచుకోవాలి. అందుకని ఇలా మొత్తం టమాటాలు అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నీట్ గా తుడుచుకోవాలి. తర్వాత టమాటా చివరి భాగాన్ని తీసేసి టమాటా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క ముక్కని ఆ ముక్క లోపల ఉండే జ్యూసు అలానే గింజల్ని సెపరేట్ చేసుకోవాలి. కావాలంటే వీటిని కూడా ఉంచేయచ్చు, కానీ వీటిని తీసిస్తే మనకి ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటది, పైగా మంచిగా స్టోర్ అవుతాయి అన్నమాట. మనం తర్వాత దీన్ని ఎండలో ఎండబెడతాం కదా, ఇవి గింజలు లిక్విడ్ అనేది ఉంటే ఎండడానికి ఎక్కువ టైం పడుతుంది. అందుకని ఈ జ్యూస్ ని ఆ గింజల్ని సపరేట్ చేసేయాలి. పైగా టమాటాలను పండించేవారు ఈ గింజల్ని ఎండలో ఆరబెట్టి విత్తనాలుగా యూజ్ చేస్తారు. ఇలా అన్ని టమాటాలను కూడా నేను తీసేసి అన్నిటిని సన్నగా కట్ చేసుకుంటున్నా. అన్ని సీజన్ లో కూడా కొంతమందికి టమాటోస్ అనేవి దొరకవు. దొరకదని ఏం కాదు, దొరుకుతాయి కానీ చాలా కాస్ట్ ఎక్కువనే ఉంటాయి. మన కంట్రీలో ఉంటే పర్లేదు కానీ వేరే కంట్రీస్ లో ఉండే వాళ్ళు కూడా టమాటాలను తీసుకెళ్లాలనుకున్నా, క్యారీ చేయాలనుకున్నా టమాటాలను ఈ విధంగా క్యారీ చేయొచ్చు, స్టోర్ చేసుకోవచ్చు కూడా. మీకు ఎవరికైనా ఈ ప్రాసెస్ తెలుసా? మీరు ఎవరైనా ఇలా స్టోర్ చేస్తారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను అన్నింటినీ కట్ చేసుకున్నా సన్నగా. తర్వాత గింజల్ని జ్యూస్ ని సెపరేట్ చేసుకున్నా కదా, దాన్ని మనం చట్నీస్ కైనా కర్రీస్ కైనా వాడుకోవచ్చు అని నేను పక్కకు పెట్టుకున్నా, పడేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ విడివిడిగా ప్లేట్లలో పెట్టుకుంటున్నాను. దీన్ని మనం ఎండలో పెట్టుకోవాలి. మీకు కావాలంటే డాబా పైన గానీ ఎండలో గానీ మీరు ఒక క్లాత్ వేసేసి ఈ టమాటా ముక్కల్ని నీట్ గా వేసేసుకొని మంచిగా ఎండలో ఆరనివ్వండి. ఒక ఫైవ్ డేస్ ఆరిపోవాలి బాగా. ఏ మాత్రం టమాటా అనేది పచ్చిదనం లేకుండా మంచిగా ఆరిపోవాలి, ఇది గుర్తుంచుకోండి. నాకైతే ఎండ అందుబాటులో ఉండదు కనుక నేను వీటిని ప్లేట్లలో వేసుకొని ఎయిర్ ఫ్రైయర్ లో పెట్టుకొని డ్రై చేసుకున్నా. మీరు మాత్రం సన్ లైట్ లో మంచిగా డ్రై చేసుకోండి. మనకి ఇవన్నీ డ్రై అయిపోయాక ఇలా ఉంటది టమాటా అనేది. నాకు అన్ని ఒకే కలర్ లో లేవు, ఎందుకంటే చెప్పా కదా నాకు సన్ లైట్ అనేది లేదు కనుక నేను ఎయిర్ ఫ్రైయర్ లో చేసుకున్నా. మీరైతే ఎండలో ఆరబెట్టుకోండి, లేదా మీకు ఎండ లేకపోతే మీరు ఎయిర్ ఫ్రైయర్ లో కూడా వీటిని డ్రై చేసుకోవచ్చు. తర్వాత వీటిని మిక్సీ జార్ లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవట్లేదు, మీకు కావాలంటే మీరు మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు పౌడర్ లాగా. నేను కొంచెం కచ్చా పచ్చగా ఉండేలా గ్రైండ్ చేసుకున్నా, ఎందుకంటే ఇలా అయితే కొంచెం టమాటోస్ మనకి కర్రీలో తగిలినట్టుగా అనిపిస్తాయి. మనం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పౌడర్ గా ఉంటుంది, అప్పుడు కూడా మనకి టమాటా టేస్ట్ అనేది ఉంటది. ఇంతేనండి, చాలా సింపుల్ కదా. ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఇప్పుడు మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ వేసి మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే. మనం బయట స్టోర్ చేసినా కూడా సిక్స్ మంత్స్ పైనే ఉంటది, లేదు వన్ ఇయర్ ఉండాలంటే ఫ్రిడ్జ్ లో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఇన్స్టెంట్ గా కూడా వాడుకోవచ్చు. ఇలా మీ దగ్గర ఎక్కువ టమాటాలు ఉన్నప్పుడు ఎన్ని టమాటాలైనా కూడా ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని యూజ్ చేసి ఎలా కర్రీ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి.
నేను నార్మల్ కర్రీయే అందరూ చేసేదే చేసి చూపిస్తున్నాను, స్పెషల్ ఏం కాదు. ముందుగా పోపు పెట్టుకొని మనం ఏదైతే కర్రీ చేస్తున్నామో వాటిని వేస్తాం కదా, జస్ట్ కొంతసేపు ఫ్రై చేస్తాం కదా. నేను ఈరోజు పొటాటో కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీయే కాదు, మీరు ఏ కర్రీ చేసినా ప్రాసెస్ సేమ్ ఉంటది. ఎప్పుడైతే మనం టమాటాని యాడ్ చేస్తామో ఆ ప్లేస్ లో మనం ఈ పౌడర్ని వన్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీసే కాదు, మనం టమాటా పప్పు చేయాలన్నా, టమాటా చట్నీ చేయాలన్నా, టమాటా రైస్, టమాటా సూప్, ఇలా టమాటా వేసి చేసే ఏదైనా కూడా టమాటా ప్లేస్ లో ఈ పౌడర్ ను వేసుకొని మనం హ్యాపీగా కుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటది. ముఖ్యంగా చిన్నపిల్లలు కూరలో టమాటాని, ఆనియన్స్ ని అన్ని తీసి పక్కన పెడుతుంటారు కదా, ఇలా పౌడర్ చేసి వేసేసాం అనుకోండి, అసలు టమాటా అని కూడా తెలీదు, వాళ్ళు తీసి పక్కన పెట్టడానికి కూడా ఏం ఉండదు, మంచిగా తినేస్తారు. నేను ఈ రోజు రోటీలోకి చేసా, చాలా బాగా తిన్నారు పిల్లలైతే. ఇలా పౌడర్ వేసి చేయడం వల్ల మనకి థిక్ గ్రేవీలా కూడా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అవసరమైనప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేయండి.